సిద్ధంగా లేకపోతే లేకపోతే వినడానికి భార్య పిల్లలు చంపుకుంటా ఓట్లేకపోతే అని అడిగి రోడ్డా అవసరం లేదు వాళ్ళకి ఇక్కడ ఉండాల్సిన ఓట్లేకపోతే భార్య పిల్లలతో శివయాత్ర చూడాలని స్వచ్ఛంద్రు కూడా మాట్లాడతాధ్యక్ష శివయాత్ర ఓట్లేకపోతే భార్య పిల్లలతో శివయాత్ర చూడాలని కూడా ఇక్కడ మాట్లాడతాట్ల అధ్యక్ష వాళ్ళు కూడా ఏమో మాట్లాడతాధ్యక్ష వాళ్ళు కూడా స్థానం పోతే

ఆత్మహత్య చేసుకొని మేము ఇవాళ శివరాత్రి బ్లాక్మెయిల్ చేసుకున్నా కూడా ఇలా మాట్లాడుతున్నారు అధ్యక్ష అందుకే దయచేసి మళ్ళొక్కసారి కూడా కరీంనగర్ సంబంధించి కరీంనగర్ బిడ్డగా ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అభివృద్ధి జరిగింది